ఈరోజు మన టాపిక్ వచ్చేసి మగధ సామ్రాజ్యం. Day 11 of MCQ సిరీస్లో భాగంగా మగధ సామ్రాజ్యానికి సంబంధించి ఎంసీక్యూ డిస్కస్ చేసుకుందాం. మనం ప్రీవియస్లో ఆల్రెడీ సింధు నాగరికత అలాగే ఆర్య నాగరికతకు సంబంధించి ఎంసీక్యూస్ చేసాము. అలాగే ఫుల్ వీడియో కూడా డిస్కస్ చేసుకున్నాం కదా. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే ఛానల్లో ఉంటుంది, దాన్ని కూడా చూడండి. ఇప్పుడు మగధ సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకుందాము. క్వశ్చన్, కింది వాక్యాలను గమనించండి, సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ స్టేట్మెంట్, బింబిసారుడు హర్యాంక వంశానికి చెందినవాడు. స్టేట్మెంట్ నెంబర్ 2, అతని రాజధాని పాటలీపుత్ర. స్టేట్మెంట్ నెంబర్ 3, బిందుసారుడు బుద్ధుని యొక్క సమకాలికుడు. ఆప్షన్ ఏ 1 and 2 మాత్రమే, అంటే సరైనవి ఏంటి అని ఇక్కడ ఆప్షన్ ఉంది. సో ఆప్షన్స్ చూడండి, మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే బింబిసారుడు హర్యాంక వంశానికి చెందినవాడు అంటున్నారు. అవును, మగధ సామ్రాజ్యం యొక్క మొట్టమొదటి వంశం వచ్చేసి హర్యాంక వంశం. హర్యాంక, శిశునాగ, నందవంశం అని ఉంటుంది. నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను క్లాస్లో ఫుల్ వీడియోలో, అది చూడకుంటే చూడండి, నేను లింక్ కింద ఇస్తాను. సో హర్యాంక వంశానికి చెందినవాడు బింబిసారుడు. అవును, హర్యాంక వంశ స్థాపకుడు బింబిసారుడు. సో ఫస్ట్ వన్ వచ్చేసి కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్, అతని రాజధాని పాటలీపుత్ర అంటున్నారు. అసలు మగధ యొక్క రాజధాని ఫస్ట్ రాజగృహ లేదా గిరివజ్ర అంటారు దీనిని. సో బింబిసారుని కాలంలో రాజధాని పాటలీపుత్ర కాదు, రాజగృహ. బింబిసారుని యొక్క కుమారుడైన అజాతశత్రు వచ్చిన తర్వాత అతను పాటలీపుత్రకు రాజధానిని మార్చుతాడు. సో బి అనే 2 స్టేట్మెంట్ 2 అనేది రాంగ్ అవుతుంది. థర్డ్ వన్, బింబిసారుడు బుద్ధుని యొక్క సమకాలికుడు అని అంటున్నారు. అవును, ఇది correct answer. So first statement అలాగే థర్డ్ స్టేట్మెంట్ 1 and 3 మాత్రమే సరైనవి. 2 అనేది రాంగ్ కాబట్టి సరైనవి అడిగారు కాబట్టి 1 and 3 ఎక్కడుంది? ఆప్షన్ సి. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో అజాతశత్రువు యొక్క రాజధాని వచ్చేసి పాటలీపుత్ర, బింబిసారుని రాజధాని రాజగృహ. సో ఇలాంటి మరిన్ని ఎంసీక్యూస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.